మనం ఎన్ని మార్క్స్ స్కోర్ చేయొచ్చు? Sixteen marks. లాంగ్లో ఒకటి, షార్ట్లో ఒకటి. షార్ట్లో రెండైనా అడగొచ్చు, కానీ మినిమం మనం ఒకటే అనుకుంటున్నాం కాబట్టి ఫోర్ మార్క్స్, ట్వెల్వ్ మార్క్స్ ఎంత మొత్తం సిక్స్టీన్ మార్క్స్. సో పార్ట్ ఏలా, పార్ట్ ఏ ఓపెన్ చేయి. పార్ట్ ఏలో ఫస్ట్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఏంటంటే కమర్షియల్ బ్యాంక్ అంటే ఏందని అడుగుతాడు. What is mean by commercial bank అని అడగొచ్చు. సో కమర్షియల్ బ్యాంక్ అంటే ఏంది? సేవర్స్కి అంటే మన మనీ సేవ్ చేసే వాళ్ళకి అండ్ మనీ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీడియేటర్ లాగా ఇది ఉంటుందన్నమాట. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్స్ ఏం చేస్తాయి, మనకి లోన్ ఇస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వాళ్ళ వాళ్ళ దగ్గరికి మనకి లోన్ ఇస్తుంది. వాళ్ళకి ఏం పోతుంది? ఇంట్రెస్ట్ పోతుంది. మన దగ్గరికి ఏం తీసుకుంటుంది? ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. Yes. So commercial banks are nothing about the act as a intermediate, అంటే మీడియేటర్ లాగా యాక్ట్ చేస్తుంది. ఎవరెవరి మధ్యలో? ఇన్వెస్టర్స్కి, సేవర్స్కి. ఓకేనా? ఈ సబ్జెక్ట్ నీకు రావాలి అంటే ఫస్ట్ నీకు నీ మైండ్లో మొత్తం నీకు బ్యాంక్ గురించే ఉండాలి. అర్థమైందా? Bank, loans, business, share holders, ఇవి దీని గురించే నువ్వు మొత్తం ఈ సబ్జెక్ట్ మొత్తం ఇదే నేర్చుకుంటావు. ఓకేనా? So commercial banks are business enterprise which are involved finances, financial instru institu instruments and provide financial services for a price which may be in the form of interest. ఇప్పుడు బ్యాంక్లో పోయి మనకి ఐదు లక్షలు లోన్ కావాలంటే ఐదు లక్షలు ఇస్తాడు వాడు, దానికి ఇంట్రెస్ట్ కూడా చేస్తాడు కదా, కావాలిగా ఫ్రీగా తీయడు కదా. వాళ్ళ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ paid services. Yes or no? So ఈ పర్టికులర్ కమర్షియల్ కమర్షియల్ బ్యాంక్ అంటే ఏంది? మనకి మన ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం కన్నా మన మనీని మన గోల్డ్ని సెక్యూర్డ్గా పెట్టుకోవాలన్నా కూడా పుక్కట్లకి ఏం చేయదు కదా. Yes, it is like a public thing. Public banks ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. ఎస్. సో పబ్లిక్ బ్యాంక్స్లో S B I, Andhra bank, Union bank ఇట్లాంటివి ఉంటాయి. ప్రైవేట్ సెక్టార్స్లో హెచ్డిఎఫ్సి అని రాసుకో. ఎస్. ఫారెన్ బ్యాంక్స్ ఏమేమి, సో ఓకే ఫారెన్ బ్యాంకే హెచ్డిఎఫ్సి.
అయిపోయింది, రాసేసిండు బాయ్.
ప్రైవేట్ సెక్టర్లో ఏమేమి ఉంటాయి? మిల్లీ బ్యాంక్ అని. ఇంకా నీకు ఏదైనా ప్రైవేట్ బ్యాంక్స్ ఏమైనా తెలిసి ఉంటే దాన్ని రాయి. I C I C I is a private bank. Okay, so దాన్ని కమర్షియల్ బ్యాంక్ అని అంటాం. ఫోర్ మార్క్స్కి ఎన్ని సైడ్ రాస్తావు? One side of the page is compulsory. ఓకేనా? నెక్స్ట్ యూనిట్ బ్యాంకింగ్ అని అడుగుతున్నాడు. యూనిట్ బ్యాంకింగ్ అంటే ఏంది? An independent unit banking or a corporation that oper operates one office and other banks to ownership or control. Unit banking ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ బ్యాంక్ ఉందనుకో, యూనియన్ బ్యాంక్ ఉందనుకో. ఈ యూనిట్ బ్యాంకింగ్ ఏం చేస్తుంది అంటే ఒక బ్యాంక్ ఇంకొక బ్యాంక్ని కంట్రోల్ చేస్తుంది. ఓకేనా? Ninety percent of their ownership అనేది దాని మీద ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎలా చేయాలనుకుంటున్నారో వీ నేను ఆర్డర్ చేస్తే నువ్వు చేయడం. ఓకే, దాన్ని మనం ఏమంటాము? యూనిట్ బ్యాంకింగ్ అని అంటాం. Got it? Next ఏముందిరా? Cash credit. ఈ క్యాష్ క్రెడిట్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ అకౌంట్లో యాభై వేలు ఉన్నాయి. Okay, you can use that fifty thousand నువ్వు యూజ్ చేసుకోవచ్చు. నీకు ఎక్స్ట్రా అమౌంట్ కావాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నీకు యాక్చువల్గా కావాల్సింది అరవై వేలు, నీ దగ్గర ఉన్న యాభై వేలు మాత్రమే.
రిమైనింగ్ ఏవైతే టెన్ థౌసండ్ నువ్వు తగ్గిందో అనుకుంటున్నావో అది ఎవరు ప్రొవైడ్ చేస్తారు? బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుంది.
ప్రొవైడ్
కావాలి ఉట్టిగా ప్రొవైడ్ చేస్తుందా?
చేయాలి. ఇంట్రెస్ట్ కొడతారు.
ఏం చేస్తుంది? ఇంట్రెస్ట్ చేస్తుంది, క్రెడిట్ క్రెడిట్ అమౌంట్ ఇస్తుంది. ఫ్యూచర్లో అయినా నువ్వు ఆ పదివేలు విత్ ఇంట్రెస్ట్తో నువ్వు బ్యాంక్కి కట్టాలి.
చేయాలి.
That is nothing about the cash credit.
credit.
ఓకేనా? దాని గురించి రాయాలి. నెక్స్ట్ ఏముంది? ఈ బ్యాంకింగ్. ఈ బ్యాంకింగ్ అంటే ఏంది? Electronic banking. For example, whatever the banking related apps ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ బ్యాంకింగ్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో మనము మన ఎస్బీఐకి యోనో యాప్ అని ఒకటి ఉంటుంది. నీ క్రెడిట్ కార్డు, నీ డెబిట్ కార్డు, నీ A T M card, every service you can use with that online app.
Okay.
Online అప్లికేషన్లో యూజ్ చేసుకుంటావు కదా.
అవును.
సో ప్రతి ఒక్క బ్యాంక్కి ఒక ఒక ఆన్లైన్ యాప్ ఉంటుంది. బ్యాంక్ దాకా పోవాల్సిన అవసరం లేదు. You can simply sit at your home or your related location and you can use the service of the bank. అదే ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్ అని అంటాం.
ఓకే. అవును.
ఓకే, ఒకప్పుడు ఏం చేస్తుండే, బ్యాంక్ దాకా పోతుంది విత్ డ్రా చేసుకోనీకి.
అవును.
ఇప్పుడు సింపుల్గా మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. ఎస్. నెక్స్ట్ కోర్ బ్యాంకింగ్ అని ఉంటుంది. కోర్ బ్యాంకింగ్ అంటే ఏంటంటే it is a banking service provided by a group of network bank branches where customers may access their bank agent and perform basic transaction from any member of the branch office. For example, నువ్వు హైదరాబాద్ ఎస్బీఐలో నీకు అకౌంట్ ఉంది, నువ్వు సడన్గా వరంగల్కి వెళ్ళిపోయినావు, నీకు అర్జెంట్గా ఇప్పుడు క్యాష్ కానీ ఏదైనా కావాలి, హైదరాబాద్కి వచ్చి తీసుకుంటావా క్యాష్?
ఏటీఎం అవుతుంది.
ఏటీఎం ఏటీఎం అయినా లేదంటే వరంగల్లో ఉన్న నియర్ బై ఎస్బీఐ బ్రాంచెస్ కైనా వెళ్ళి చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, they can see that passbook అవన్నీ చూపిస్తే వాళ్ళు ఓకే అంటారు కదా.
అవును.
దాన్నే కోర్ బ్యాంకింగ్ అని అంటాం.
Okay.
Accessing your bank in the initial stages, in your available stages. ఓకేనా? హైదరాబాద్ బ్రాంచ్లోనే వెళ్ళాలి, వేరే బ్రాంచ్లోకి అలౌ లేదని కాదు. ఎస్బీఐ అంటే ఎస్బీఐ.
ఓకే.
ఓకే, దాన్నే మనం కోర్ బ్యాంకింగ్ అని అంటాం. Reserve Bank as bankers bank. Reserve Bank అంటే ఏంది? రిజర్వ్ ఆర్బీఐ అంటే ఏంది? Reserve Bank of India.
Bank of India.
మన కంట్రీలో ఏదైతే అన్ని బ్యాంక్స్ ఉన్నాయో, ఎస్బీఐ కానీ, హెచ్డిఎఫ్సి కానీ, ఐసిఐసిఐ కానీ, యూనియన్ కానీ, ఎన్ని బ్యాంక్స్ ఉన్నా అన్ని బ్యాంక్స్కి హెడ్ ఎవరు? ఆర్బీఐ.
ఓకే.
ఇప్పుడు ఆర్బీఐ నోట్స్ ఇష్యూ చేస్తేనే బ్యాంక్స్లోకి వస్తుంది.
అవును.
ఆర్బీఐ ఏం చెప్తేనే ఆ కండిషన్స్ అన్ని బ్యాంక్స్ పాటించాలి, అది పబ్లిక్ అయినా ప్రైవేట్ అయినా. Yes or no? So interest rate ఎంత క్యాలిక్యులేట్ చేయాలి, ఎంత పెట్టాలి అనేది డిసైడ్ ఎవరు చేస్తారు? Reserve Bank of India.
Bank of India.
అర్థమైందా? దాని గురించి రాయాలి. Next R B I as lender of last resort అని అన్నారు. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారు? An organization which is ready to help other organizations or individuals who need financial support for overcoming the financial struggles. For example, S B I bank ఉంది, యూనియన్ బ్యాంక్ ఉంది.
Okay.
Union బ్యాంక్లో ఇన్కమ్ తక్కువ ఉంది, ఎక్కువ మంది కస్టమర్స్ డిపాజిట్ చేస్తలేరు అలా.
హ్మ్. అయితే హ్మ్.
అట్లాంటప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది?
వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
దాన్ని ఎక్కువ అమౌంట్ ఇచ్చి కానీ దాన్ని ఎక్కువ ముందుకు వస్తుంది అనమాట.
ఓకేనా? Which it will be financial struggles రాకుండా చూసుకోనికే చూస్తుంది.
Loan.
That is called lender అంటాం, లెండర్ ఆఫ్ లాస్ట్ రెసార్ట్ అని అంటాం. అర్థమైందా? దాని గురించి రాయి. అండ్ నెఫ్ట్, నెఫ్ట్ కూడా important. National electronic fund transfer,
N F T అక్క?
NEFT, N E F T. So ఇండియాలో నీకు ఒక బ్రాంచ్ ఉంది, అమెరికాలో ఒక బ్రాంచ్ ఉంది. యాక్చువల్లీ నువ్వు అమెరికన్ సిటిజన్ అనుకో, ఇండియాలో బ్రాంచ్ పెట్టినావు, ఇండియాలో వచ్చే ఇన్కమ్ అంతా అంటే కొన్ని కోట్ల ఇన్కమ్ ఉంటుంది, కొన్ని కోట్లు ఉంటాయి.
ఓకే.
ఆ కోట్లని నువ్వు బ్యాంకుతోని ఫోన్పేతో ట్రాన్స్ఫర్ చేస్తావా? You will use the online transaction apps like NEFT. Funds రెండు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు, పదిహేను వందల కోట్లు, ఇట్లా ఇట్లాంటివన్నీ ఇలాంటి ఫండ్స్తోని మనం చేసుకుంటాం అనమాట. అర్థమైందా? దాన్నే మనం నెఫ్ట్ అని అంటాం. నెక్స్ట్ నాబార్డ్. సో ఈ నాబార్డ్ ఎందుకు చేసిందంటే ఇది మెయిన్ సక్సెస్ఫుల్ దేనికి వచ్చిందని అంటే కిసాన్ క్రెడిట్ కార్డు కోసం, అంటే అగ్రికల్చర్కి రిలేటెడ్ అయిన థింగ్స్ అనమాట.
ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండే నా బాగా.
రూరల్ ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కానీ, రూరల్ ఏరియాస్లో అంటే విలేజెస్లో అక్కడ ఉన్నప్పుడు రోడ్స్ ఇవన్నీ చేయడం కానివ్వండి, ఇవన్నిటి కోసం ఈ స్కీమ్ అనేది వచ్చింది.
పిచ్చి పీక్స్ లాగా వెళ్ళిపోయారు భయ్యా మీ అందరికి. మెంటలీ డ్యామేజ్ చేస్తున్నారు.
ఓకేనా? షార్ట్కి ఇంతకు మించి ఇంకేం రాదు. ఓకే.
భాయ్ చాలా.